Hello friends, job aspirants ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీకు ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ అవకాశాలు, ఎడ్యుకేషన్ గురించి క్లియర్ అండ్ ట్రస్ట్వర్తీ సమాచారం అందిస్తాం. అందుకే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి మరియు మన ప్రయాణంలో భాగమవ్వండి. ఈ రోజు మనం NFBS National Family Benefit Scheme గురించి తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉండే కుటుంబాలకు ఒక గొప్ప సాయం. ఎవరికీ లభిస్తుంది, ఎంత డబ్బు వస్తుంది, ఎలా అప్లై చేయాలి అన్నది స్టెప్ బై స్టెప్గా చూద్దాం. NFBS అంటే ఏమిటి? ఇది భారత ప్రభుత్వ నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రాంలో భాగం. కుటుంబంలో ప్రాథమిక ఆదాయదారుడు breadwinner 18 నుంచి 60 ఏళ్ల వయసులో మరణిస్తే ఆ కుటుంబానికి ప్రభుత్వం ఒకసారి ఆర్థిక సహాయం అందిస్తుంది. లాభాలు: ఒకేసారి 20,000 వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ డబ్బు నేరుగా కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. అర్హత: కుటుంబం బిలో పవర్టీ లైన్ BPL లో ఉండాలి. మరణించినవాడు ప్రాథమిక ఆదాయదారుడు అయి ఉండాలి. వయస్సు 18 నుండి 60 సంవత్సరాలు మధ్యలో ఉండాలి. మరణం తర్వాత నిర్ణీత కాలంలో అప్లికేషన్ చేయాలి. బ్రేకింగ్ న్యూస్: దివ్యాంగుల ఉపాధి మరియు పునరావాస పథకం. తెలంగాణ ప్రభుత్వం దివ్యాంగులకు ఆర్థిక స్వాలంబన కల్పించేందుకు 50,000 సబ్సిడీతో ప్రత్యేక పథకం అందిస్తోంది. అర్హతలు, దరఖాస్తు విధానం, చివరి తేదీలు వంటి పూర్తి వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్పై క్లిక్ చేసి మా డీటెయిల్ వీడియో చూడండి. అవసరమైన పత్రాలు: మరణ ధృవపత్రం, డెత్ సర్టిఫికేట్, కుటుంబ సభ్యుల గుర్తింపు పత్రాలు, ఆధార్, రేషన్ కార్డ్ మొదలైనవి, BPL card లేదా ఆదాయ ధృవీకరణ, బ్యాంక్ ఖాతా వివరాలు. ఎలా అప్లై చేయాలి? మీ గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా మున్సిపల్ ఆఫీస్ లేదా తాలూకా ఆఫీస్ లేదా జాన్ సేవా కేంద్ర లేదా మీ సేవ కేంద్రం ద్వారా ఫారం తీసుకోవాలి. ఫారం డిస్క్రిప్షన్ కింద లింక్లో ఉంది. పత్రాలు జతచేసి సమర్పించాలి. కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసే అవకాశం ఉంటుంది. సూచనలు: మరణ ధృవపత్రం వెంటనే తీసుకోవాలి. అవసరమైన పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అప్లికేషన్ డెడ్లైన్ మిస్ కాకుండా త్వరగా అప్లై చేయాలి. చివరిగా, చాలామందికి ఈ స్కీమ్స్ గురించి అవగాహన లేకపోవడం వల్ల వారు ఈ అవకాశాలను కోల్పోతున్నారు. అందుకే మా వీడియోలను నిజంగా అవసరమున్న వారికి షేర్ చేయండి, వాళ్లకు కూడా ఉపయోగపడేలా చేద్దాం. మొత్తానికి NFBS అనే స్కీమ్ ఒక కుటుంబం ఆదాయం కోల్పోయిన సమయంలో ఆర్థికంగా నిలబెట్టే ఒక ముఖ్యమైన ప్రభుత్వ పథకం. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్, షేర్ చేయండి మరియు మరిన్ని ప్రభుత్వ పథకాల సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.